అందుబాటులోకి తేవడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నదని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు. ఉప్పారగూడెంలో పిహెచ్సి భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు.
మారుమూల ప్రాంతాలకు కూడా వైద్య సేవలు అందించాలన్న దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య పేర్కొన్నారు. సోమవారం ఉప్పరగూడెంలో యూపీహెచ్సి నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పట్టణానికి దూరంగా ఉన్న ఈ ప్రాంతంలో పీహెచ్సి అందుబాటులోకి రావడం పట్ల స్థానికులు హర్ష వ్యక్తం చేస్తున్నారు. Inuganti Satyanarayana, municipal chairperson Narla Bhuvana Sundari Ratnaji, Motukuri Venkatesh, Kusumanchi Satyanarayana, Malla Ganesh, Paravada Tatababu, Kukkadapu Balaji, Tatavarthi Raja, Lanka Sunil, vice chairman Achanta Suresh తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఉప్పర్గూడెంలో కొత్తగా యూపీహెచ్సి ఒకటి శాంక్షన్ అయింది, 80 లక్షలతోటి శాంక్షన్ అయింది. దానికి శంకుస్థాపన చేసుకోవడానికి వాళ్ళు ఉప్పర్గూడెం రావడం జరిగింది. నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం. ప్రజల ఆరోగ్యానికి ఇది బాగా ఈ యూపీహెచ్సి అనే హాస్పిటల్ చాలా బాగా ఉపయోగపడుతుంది వాళ్ళందరికీ కూడా. ఎక్కడో దూరాన కాకుండా ఇక్కడ ఉండే వార్డ్ మెంబర్ వాళ్ళందరికీ, ప్రజలందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంత మంచి కార్యక్రమాలు చేపట్టే ఈ కూటమి ప్రభుత్వం నిజంగా ప్రజలు కూడా అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనం రోడ్లు కూడా ఇంతకుముందు వేస్తున్నాం, అలాగే కొత్త రోడ్లు కూడా వస్తున్నాయి ఇక్కడ. మీరందరూ కూడా ఒకటి తెలుసుకోవాలి, ఈ కూటమి ప్రభుత్వం రాగానే కేవలం పేద ప్రజల మేలుకి బాగుకి పనిచేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. మీరందరూ కూడా ఇంత అలా ఆదరిస్తున్నారు, ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. నిజంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ యూపీహెచ్సి అనేది త్వరలో కంప్లీట్ చేసుకొని ఇది ఒక 10 బెడెడ్ హాస్పిటల్గా, 10 బెడెడ్ యూపీహెచ్సిగా వస్తుంది ఇక్కడ. అలాగే 2 ఆపరేషన్ థియేటర్ రూమ్లు కూడా ఉన్నాయి, ఫార్మసీ కూడా ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఇది త్వరలో ఒక 4 మంత్స్లో కంప్లీట్ అయ్యే విధంగా మేము అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చున్నాము. ఇదంతా కూడా తప్పకుండా ఇక్కడ ఉండే ప్రజలందరికీ కూడా ఏదైతే హ్యాపీ వెల్దీ హెల్దీ ఆంధ్రప్రదేశ్కి ఏదైతే నినాదం ఉందో మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, దానికి మేము కట్టుబడి ఇవాళ తుని టౌన్ అంతా కూడా మేము డెవలప్ చేస్తున్నాము. జై.